నాకు ఇష్టమైన లడ్డూలు జిలేబీలు కొన్ని ఇక్కడ కొన్ని పడిపోదాం కూడా స్టేటస్ అబ్బాయి మలైమార్త రాగల్లో ఉన్నా మైసూర్ పాకు కాంబోజ్ రాగల్లా ఉన్నా కారపూస తినకుండా అలా రా ఏమంటారు బాగా ఎవరికిష్టమీ వాళ్ళు తృప్తిగా తినచ్చు అంతే ఈ తినడాలు తాగడాలు దేవుందిలే అన్నయ్య గారు అమ్మాయిని పిలిపిస్తే అమ్మాయి సీత నమస్తే అంకుల్ నమస్తే అండి మహాలక్ష్మిలా ఉన్నావమ్మా మోడర్న్ లేడీ సొసైటీలో ఉన్న మీరు కూడా ఓల్డ్ టైప్ లో కామెంట్ చేస్తున్నారే మహాలక్ష్మిలా అంటూ కృష్ణ అమ్మాయి అనేది ఏమిట్రా ఏమీ లేదమ్మా నువ్వు మహాలక్ష్మి అని అన్నందుకు అదో టైప్ గా ఆనందిస్తుంది అనమాట మీ అంత స్టేటస్ మనిషి మా అమ్మాయిని అలా పొగుడుతుంటే నాకే ఎంతో ఆనందంగా ఉందమ్మా అంకే మీరు మ్యూజిక్ లో పెద్ద స్కాలర్ అట ఆల్రెడీ ఏంటో విద్వాంసుడు ఆహా అవునమ్మా నేను అదే మీ సంగీతం వినాలి ఆహా నువ్వు వినాలని అనాలే కానీ ఎందుకు పాడనమ్మా ఇదిగో ఈ స్వీట్ తినే కానీ లేదమ్మా ఇప్పుడే అందుకుంటాను అర్హబలే ఆహా ఎందుకు ఇప్పుడు అందరినీ అష్ట కష్టాలు పెట్టానుకో అదేంటి మీ డాడీ మ్యూజిక్ ని అలా కామెంట్ చేస్తున్నారు అదే అది కాదు సీత వాడికేమో వెస్టర్న్ మ్యూజిక్ అంటే ఇష్టం మా నాన్నగారు ఈస్టర్ మ్యూజిక్ లో ఫేమస్ కదా ఎవడో కావాలన్నా పెద్ద అయింది ఓ దిక్కు సంగీతం అయితే ఇతన్ని దిక్కుమాలిన సంగీతం అనమాట కరెక్ట్ కరెక్ట్ మీలాంటి గ్రేట్ పీపుల్ ఇంటి కోడలు అయ్యే అదృష్టం కలగడం నిజంగా నా అదృష్టం చెప్పాలి అన్నయ్య గారు అమ్మాయి మాకు అన్ని విధాలా నచ్చింది ఈ ఆలస్యం చేయకుండా పెళ్లి జరిపించేస్తే కోడల్ని మా ఇంటికి తీసుకెళ్లొచ్చు ఆహా పెళ్లి జరిపించడం బావగారికి క్షణాల మీద పని ఆ రోజు ఆకాశం పందిరి వేయించి ఊళ్ళో ఉన్న అతిథులందరినీ ఆహ్వానించి ఘనంగా మరి పెళ్లి జరిపిస్తారు మా వాళ్ళు కాకపోతే కచేరీ పెట్టించారంటే వచ్చిన అతిథుల చెవుల తుప్పులు వదిలిపోయేటట్టుగా ఘనంగా ఇదెక్కడ గొడవ అండి పెళ్లికి పది మందిని పిలిస్తే మనం చెప్పిన అబద్దాలన్నీ తెలిసిపోయి పెళ్లి పేటల మీద మీ అమ్మాయి నన్ను కొట్టి మిమ్మల్ని తిట్టగల నువ్వేం భయపెడగా నేను బాబు గారు మా ఏమంటాడు బాబు గారు చూడు శంకర గారు మీతో ఒక విషయం చెప్పాలి నాకు కూడా ఈ పెళ్లి భారీ ఎత్తులు జరిపించి మీ మ్యూజిక్ ప్రోగ్రామ్ పెట్టాలనుకోండి కాకపోతే మా ఆవిడ కళ్ళు మూసే ముందు అమ్మాయి పెళ్లి ఈ ఊళ్ళో కాదు తిరుపతిలో జరిపించండి అని మాట తీసుకుపోయింది దాని తెలియదు బాబు గారు ఏకంగా ఈ ఊళ్ళో ఉన్న వాళ్ళందరినీ ఓ వంద వస్తువులో తిరుపతి తీసుకుపోయి అక్కడే బ్రహ్మోత్సవాలు అంత ఘనంగా పెళ్లి చేసేస్తాను అలాగే జరుపుతున్నారు కానీ కాకపోతే మా వంశానికి చిన్న శాపం లాంటిది ఉంది ఆడపిల్ల పెళ్లికి ఎవరినై పిలవకుండా క్లుప్తంగా గుంభనంగా జరిపించాలి అలా జరకపోతే పెళ్ళైన మూడో రోజున పిల్ల తాలూకు మామగారు గుండాగిపోయి కన్ను మూసేయటం ఆయన నోటితో అనకూడదు కదా అయ్యో అయ్యో అలాంటి మాట వినటమే అశుభం అండి అలాంటి ఆచారమే ఉంటే పెళ్లి మీ ఇష్టం వచ్చినట్టే జరిపించండి అమ్మా అర్థం లేకుండా మాట్లాడుకో నానా ఓ పని చేద్దాం ఈ ఆచారాలన్నీ ఎంతవరకు నిజం ఓసారి టెస్ట్ నమ్ముదాం లేదంటే మానేద్దాం లేదంటే నా టెస్ట్ చేస్తావా తోడు రాకం పడి ప్రాణాలు తోడేయగలం మామగారు అమ్మాయి ఇలాంటి ప్రమాదాలు ఏమైనా ఉంటే సడి చప్పుడు లేకుండా ఏ చేయడం అటక మీద పెళ్లి జరిపించేద్దామండి మరీ అంత అక్కలేదండి మన అరడజన్ మంది తిరుపతి వెళ్లి ఆ శుభకార్యం పూర్తి చేసుకుంటే సరిపోతుంది అలా అన్నారు బాబా నమస్కారం

హలో వదిన హలో బాబ్జీ ఏటి లోచా ఏం లేదు వదిన రేపు మా బాస్ చిరంజీవి హండ్రెడ్ ఫిల్మ్ రిలీజ్ ఫంక్షన్ గ్రాండ్ గా ఉండాలని చాక్లెట్ కొనడానికి వచ్చాను ఈయన బాబ్జీ అని మా వారి బ్రదర్ వదిన ఇక్కడ పరిచయం చేసే బదులు మా నిల్లు పక్కనే హాయిగా కాఫీ టీ తాతూ పరిచయం చేయొచ్చు దగ్గర అయితే వెళ్దామే ఇల్లు చూసినట్టు ఉంటుంది ఆ టయానికి మీ ఆయన వస్తే మీ ఆయన చూసినట్టు ఉంటుంది అలాగే బాబ్జీ మన కార్లో వెళ్దా వెళదాం ప్లీజ్ అన్ని తీసుకున్నారా వదిన ఇది కాదు అది మా నీళ్ళు రావద్దునా రావద్దునా ప్లీజ్ కాజంగా నీళ్ళనా అవును వదిన మా ఇల్లే మమతల కోయిల మా ఇల్లే మమతల పందిరి పందిరిగా కూలీ చేస్తావరా దర్చుకుంటే నాన్నగారు మీ నాన్నగారా రే కథల కుతూహలంలో కాపీ అమ్మా నువ్వా ఎంత పోయిందో వచ్చి వీడు కథల కుతూహలం కూడా తెలియని అజ్ఞానమా నాన్న కథల కుతూహలం చండ ప్రచండం అని రాగాల పేర్లు చెప్పడం తప్ప అసలు నీకు పాఠం ఏం తెలుసు బాత్రూమ్ లో తప్ప అదేంటి మీ నాన్నగారు విదేశాల్లో ప్రోగ్రాంలు ఇచ్చే సింగర్ కదా సింగర్ మరి ఎక్కడ విదేశాల్లోనా తీవారు ప్రోగ్రాం ఇస్తే సందాలు వేసుకుని గొంతుకులోంచి వచ్చి స్వరపీటికి తీసేస్తావని వీధిలో వాళ్ళందరూ వార్నింగ్ ఇచ్చేళ్ళారు వీడేనమ్మా ఇంట్లో నాకు మొదటి శత్రు వదిరా వదిర నీకు తెలీదేమో వాళ్ళ కిటికీ పాడుతుంటే పిల్లలు రాళ్ళి కొట్టే రీమా దరిద్రేదావా అర్థమైన జీరోలు పోస్టర్ లో అంటించి వాటి మీద ప్రాణముతలు కొట్టుకుంటూ బతికే నీ బతుకు నా బతుకు మంచిదేరా మా మీద కొట్టానంటే కేదార్గౌడలో కెమోడుస్తాం ఐదో క్లాస్ నీ చిన్నబ్బాయి బాగుందా ఐదో ఫారం ఆరు సార్లు తప్పాడు ఆరో లో జాయిన్ చేస్తే స్కూల్ నుంచి బారిపోయాడు తమ్మల గుండె ఊతి మీద కుట్టానంటే మధ్య మావ త్రాగంలో ఏడుస్తాం ఏమండి మీ గొడవ అంటే ఎప్పుడు ఏడిపిస్తుంది అరే కొడలు వచ్చేసింది అదేమిటమ్మా చెప్పా చేయకుండా వచ్చా అమ్మా వదిలి నేనే తీసుకొచ్చానమ్మా అదేమిటండి మీరు ఇంటి పనులు చేస్తున్నారు మీరు సొసైటీ లేడీ అని ఇవి లేడీ కాదు దుప్పి కదమ్మా నా పెళ్ళం అది కాదండి ఇవిడ పబ్లిక్ సర్వీస్ చేస్తారని పబ్లిక్ సర్వీస్ లేదు నా బాంబా లేదు ప్రైవేట్ గా అంటూ తవ్వుకుంటూ ఉంటుంది మా అందరికి వంట చేసి పెడుతుంది అప్పుడప్పుడు ఇలా పొడుస్తుంది పులిహార సేమ్ యావ చాలా అద్భుతంగా చేస్తుంది నువ్వు దగ్గర కూర్చొని చేయించుకు మరి మీ మామగారు మాట్లాలేమ్మా ఆయన అలాగే మాట్లాడతారు నిన్ను చూస్తే మాత్రం నాకు చాలా గర్వంగాను ఆనందంగాను ఉందమ్మా గొప్పింటి బిడ్డ ఉండి ఆస్తి అంతస్తు అనుకుండా మీ నాన్నగారి దగ్గరే సేల్స్ మెన్ గా పనిచేస్తున్న మా అబ్బాయిని పెళ్లి చేసుకోవడం నిజంగా గొప్ప విషయం అమ్మా చె కృష్ణ మా నాన్నగారి దగ్గర పనిచేస్తే సేల్స్ మ్యాన్ అవునమ్మా నీకు తెలుసుగా పెళ్ళైన భర్తను పట్టుకొని సేల్స్మెన్ నౌకరు చౌకిదారు అంటూ ఉంటే కోడల మనసు బాధపడదు పెళ్లి చేసేసుకుంది కదా ఏ రేపుతాడు ఆ నువ్వు వెళ్ళి మన కోడలకి స్నేహితులకి వాళ్ళందరికి కాఫీ ట్రాఫిక్ గింజలు మీరంతా కూర్చోండి అమ్మా రే ఇది కడుక్కురా మీరు రాదండ ఉల్లిపాయలు తొలిస్తాం కూర్చోండమ్మా పెద్ద పోటీస్ చెప్పింది ఏమైంది స్వయం ప్రకటించి మరీ సెలెక్ట్ చేసుకుంది విదేశాలు విమాన ప్రయాణాలు అంది దీనితోటి సంబంధానికి పాపర్ ఒకటి మావో సీతకి నిజం అలా చెప్పాలో తేడా లేదు కానీ చెప్పక తప్పని పరిస్థితి వచ్చేసరి ఒర్రీగాక నువ్వు ఎవరు తెలిసినా ఎంత కోపం కోపంంచినా మెడలో తాళిపట్టు వెళ్ళి తెలిసిన ఆడపిల్ల గనక తప్పనిసరిగా సరిగా ఒప్పుకుంటుంది అమ్మా అమ్మ సీత ఎక్కడ చూస్తున్నావు అమ్మా ఇప్పుడే అల్లుడుగారు నేను నీ గురించే తలుచుకుంటున్నాం నేను కూడా మీ అల్లుడుగారి గురించే తలుచుకుంటూ వచ్చాను హా బై మీ హనీమూన్ ప్రయాణానికి కావలసిన కొనుక్కున్నావా నాకు కావాల్సింది కొనుక్కున్నావంటే నాకు అది దొరకటం లేదు డాడీ ఇట్స్ ఆల్ రైట్ వెళ్ళేది ఢిల్లీ కదా కావాల్సినవన్నీ అక్కడే కొనుక్కోవచ్చు అవును మనకు కావాల్సినవన్నీ అక్కడే కొనుక్కోవచ్చు సీత యూ డోంట్ వరీ నాకు ఢిల్లీ టికెట్స్ ఎంత కొన్నారు డాడీ పదిహేను వందలు చిల్లరైందమ్మా అంటే మన ఆఫీస్ లో ఒక సేల్స్ మెన్ జీతం అంతే కదండి అంతే అయి ఉంటుంది ఐ డోంట్ నో వాట్ అంకుల్ మీ సేల్స్ మెన్ కి ఎంత ఇస్తారో ఆయన అడగడం దేనికి పుచ్చుకునేది మీరేగా సీత వాట్ ఆర్ యు టాకింగ్ షట్ అప్ అబద్ధాలు కట్టుకథలు చెప్పి నన్ను మోసం చేస్తావా మా నాన్నగారి దగ్గర జీవితం డబ్బు కోసం పనిచేసేవాడికి నా దగ్గర మల్టీ మిల్లిలో నబతు చేస్తావా ఎందుకో పనికిరా నీ కుటుంబ సభ్యులే గ్రేట్ పీపుల్ అన్ని నాకు పరిచయం చేస్తావా నా మైల్లో తాళిపొట్టికి మోసం అబద్దం కొట్టు మూడు ముళ్ళ వేసి నా బ్రతుకుని అన్ని చేస్తావా కానీ అమ్మా చిల్ల ఈ పెళ్లి జరగడానికి కారణం అతను కాదమ్మా నేను డాడీ అవునమ్మా అతని అబద్ధాలను బలపర్చి నేను నమ్మేడు చేసి ఈ పెళ్లి జరిపించింది నేను నేనమ్మా ఈ పని నువ్వు చేసావా ఒక మగవాడు పెళ్లి కా ఆస్తి చూసి అందం చూసి అబద్ధాలతో మోసం చేశాడంటే దానికి అర్థం ఉంది కానీ ఒక కన్న తండ్రి సొంత కూతుర్ని పరాయి మగాడితో నాటకవాడి పెళ్లి జరిపించాడంటే బహుశా లోపలి మొదలుతారనుకుంటాను పసితరం నుంచి అమ్మలు ఎన్ను పెంచి పెద్ద చేసి అడిగింది కాదనక కోరింది లేదనక నన్ను ఇంతగా చేశా ఇప్పుడు ఆయనతో కలిసి నాటకవాడి నన్ను ఎందుకు మోసం చేశావు చాలా మంచి ప్రశ్న వేశావు కానీ ఈ ప్రశ్న అడిగే ముందు జరిగిన విషయాలు ఏమిటో ఒక్కసారి గుర్తు తెచ్చుకో ఒక ఆడపిల్లకుండా వలస మర్యాద సాంప్రదాయం మర్చిపోయి పేపర్లో ముగుడు కోసం ప్రకటనలు వేయించింది నువ్వు ఆ ప్రకటనలు చూసి వచ్చిన క్రిష్ణ్ సెలెక్ట్ చేసుకుంది నువ్వు అతన్ని మనసారా ప్రేమించి ఇంటికి తీసుకొచ్చి నాకు పరిచయం చేసింది నువ్వు ఇందులో నా తప్పుందా క్రిస్ చూశాక ఇంటర్వ్యూ పేరుతో నువ్వు పొరపాటుగా ప్రవర్తించిన మొగుడు సెలక్షనట్టు పొగడు ముదుగా ప్రవర్తించిన ఓ మంచి మనిషిని ఎంచుకునేటట్టు ఆ భగవంతుడు చేశాడని ఆనందించానమ్మా అడ్డదారిలో వెళ్ళిన నేను ఆశించినట్టుగా గమ్యానికి చేరుకుంటున్నావని సంబరపడ్డానమ్మా అందుకే ఈ పెళ్లి జరిపించడానికి నేను కొన్ని అబద్ధాలు చెప్పుకుంటాను ఇది ఏ రకంగా తప్పమ్మా సీత మళ్ళీ మళ్ళీ అతను మోసం అనుకు పెళ్లికి ముందే నీతో చెప్పాలనుకున్నాడు కానీ నేనే చెప్పొద్దన్నాను ఇది తప్పేమని అన్నాడు కానీ ఇది అని నేనే ఒప్పించాను సీత భగవంతుడి నిన్ను ఏ మోసగాడి చేతులలోనో పడేయకుండా ఒక మంచి మనిషి మనసున్న మనిషి చేతిలో పెట్టినందుకు నేను రైట్ జరిగిన దానికి సంతోషించానమ్మానికి కారుకురాలింట అన్ని రైట్ ఇప్పుడు కూడా నేను చేయాల్సిందేదో చేస్తాను సీత ఏం చేస్తా నాకు విడాకులు ఇస్తావా మంగళసూత్రానికి విలువించేదాన్ని విడాకులు ఇస్తాను కాకపోతే ప్రస్తుతం మన హనీమూన్ కి వెళ్ళడం లేదా మీ ఇంటి గా వెళ్ళబోతున్నా అక్కడ నేను ఏం చేస్తాను ఎలా ఉంటానో ముందు తెలుస్తుంది ఈ మొండిది తిక్కది మీ ఇంటికి కాపురానికి వచ్చి నిన్ను ఎన్ని కష్టాలు పెడుతుందో మీ సంసారంలో ఎన్ని కలతలు రేపుతుందో అనే భయంగా ఉందయ్యా మావయ్య మీరేం భయపడకండి జీవితంలో ఎలాంటి ఛాలెంజ్ అయినా ఎదుర్కొని విజయం పొందటం నాకు అలవాటే మీ అమ్మాయి విషయంలో కూడా నేను గెలుస్తాననే నమ్మకం నాకుంది కాకపోతే ఆనాడు రాముడు సీతను అగ్ని ప్రవేశం చేయించాడు ఈనాడు మీ సీత ఈ రాముడిని అగ్ని ప్రవేశం చేయించబోతుంది ఆ అగ్నికి ఏమాత్రం చెక్కు చదరకుండా పవిత్రమైన మనిషిగా బయటకు వస్తాననే నమ్మకం నాకుంది సీత నిన్ను ఆడంబరంగానూ ఆర్భాటంగా పంపించాలని జరిగిన అబద్ధం పెళ్లికి ఇలా వెళ్ళటమే సరైన పద్ధతి పదండి సీత నీ ఆస్తి అంతస్తు చూసి నేను పెళ్లి చేసుకోలేదు నువ్వు ఇక్కడి నుంచి ఏమీ తీసుకురావడానికి వీల్లేదు కట్టుకున్న చీరతోను నేను కట్టిన తాళితోను కట్టుకున్న మొగుడుతోను నువ్వు నీ పుట్టింటి నుంచి బయలుదేరి రావాలి దట్స్ ఆల్ కమాన్ బాస్ చిరంజీవి ఇలాగే ఒక సినిమాలో ఫస్ట్ నైట్ అప్పుడు ఆపుతావని వాళ్ళ వెళ్ళు వన్ మినిట్ ఓకే వెళ్ళు మగాడికైనా ఆడదానికైనా జీవితంలో ఈ తొలి రాత్రి అనేది ఓ మరపురాని మధురమైన అనుభవం అంటారు ఈ అనుభవంతో మనుషుల్లో ఆత్మీయతలు పెరుగుతాయి ఒకరినొకరు పూర్తిగా అర్థం చేసుకోవడం జరుగుతుంది సీత నేను నీకు ఎన్నో అబద్ధాలు చెప్పుండొచ్చు కానీ ఒకటి మాత్రం నిజం నేను మనస్ఫూర్తిగా మనసారా నిన్ను మొదటిసారి చూసినప్పుడే ప్రేమించాను ఐ లవ్ యూ సీత లవ్ అవును తాళి కట్టారు గనక లోకం ముందు మీకు భారీగా తల ఉంచే ఉంటాను కానీ నా మనసును మోసం చేశారు గనక నేనన్నటికీ మీకు దగ్గర కాలేను సీత ఏమిటి లోకం దృష్టిలోనూ అందరి దృష్టిలోనూ మనం భార్యాభర్తలుగా ఉంటాం కానీ శారీరకంగాను మానసికంగానూ ఒకరికొకరు దూరంగానే ఉంటాం ఇది నువ్వు నాకు విధించే శిక్ష అవును నన్ను మోసం చేసినందుకు అబద్ధాలతో నన్ను పెళ్లి చేసుకున్నందుకు మీరు శిక్ష అనుభవించి తీరాలిత నేను నిన్ను ప్రేమించి పెళ్లి చేసుకుంది పవిత్రమైన భావంతోనే తప్ప కామంతో కోరిక తీర్చుకోవడానికి కాదు నా మీద మనసు లేని నిన్ను ఎన్నటికీ తాకను ఏదో ఒక రోజున నన్ను అర్థం చేసుకుని నువ్వు నా దగ్గరికి రావాలి తప్ప నేను మాత్రం నీ దగ్గరికి రాను అంతవరకు లోకం దృష్టిలో మాత్రమే నీకు భర్తగా ఉంటాను Good night.